హలో ఫ్రెండ్స్, చలికాలంలో చిన్నపిల్లలకి జలుబు దగ్గు అనేవి తరచుగా అసలు యాజ్ యూజువల్గా వస్తూ ఉంటాయి కదండి ప్రతి ఒక్కరికి. సో అలా వచ్చినప్పుడు మనం ఇంట్లోనే ఇలా చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ Best Result ఉంటుందన్నమాట. మనకి హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు, అలాగే మెడిసిన్తో కూడా పని లేదనమాట. సో ఇది కనుక మీరు కూడా ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ Best Result ఉంటుందండి. నేను ఎప్పుడు ఇలాగే చేస్తానన్నమాట. సో మీతో కూడా షేర్ చేయాలనిపించింది, అందుకే షేర్ చేశాను. సో క్లైమేట్ చేంజ్ అయినప్పుడు కూడా ఈ విధంగా చేసుకుంటే మంచి రిలీఫ్గా ఉంటుందన్నమాట వాళ్ళకి జలుబు దగ్గు ఫీవర్గా ఉన్నప్పుడు. సో చూడండి, నేను ఇక్కడ ఒక బౌల్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల కొబ్బరి నూనె, అందరి ఇంట్లో ఉంటుంది కదా కొబ్బరి నూనె, నాలుగు టేబుల్ స్పూన్ తీసుకోవాలి. అలాగే ప్యూర్ కర్పూరాన్ని రెండు బిళ్ళలు తీసుకుని ఇలా చేత్తో క్రష్ చేసేసేయాలి. బాగా పొడింలాగా చేసేసి ఒక స్పూన్ సహాయంతో మొత్తాన్ని మిక్స్ చేసేసేయాలండి. చూడండి, ఇలా కనుక చేశారంటే చాలా చాలా Best Result ఉంటుంది ఫ్రెండ్స్. అంతా కూడా ఈ కర్పూరం కరిగిపోయేలా కరిగించాలి. దీన్ని కొద్దిగంతా హీట్ చేయాలి. ఒక టూ సెకండ్స్ గ్యా స్టవ్ మీద పెట్టేసి మనం చక్కగా బౌల్ని మొత్తాన్ని పెట్టేసినట్లయితే ఇలా హీట్ చేయటం వల్ల కర్పూరం పూర్తిగా ఈ ఆయిల్లో మంచిగా మిక్స్ అయిపోతుందండి. Just two seconds or three seconds అలా స్టవ్ ఆన్ చేసి పెట్టుకుని తీసేయాలి. తీసేసిన వెంటనే పిల్లలకి అప్లై చేయకూడదు. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఎక్కడెక్కడ రాయాలి ఏంటనేది చెప్తాను. ఛాతి పైన, వీపు వెనకాల, ఫోర్ హెడ్కి, అట్లాగే అరిచేతులు, అరికాళ్ళు రాస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. నెక్స్ట్ ఫ్రెండ్స్, మోకాళ్ళ దగ్గర కూడా రాయాలి. ఇలా అప్లై చేసేసి ఇది కూడా నైట్ టైంలో అప్లై చేయాలండి. వాళ్ళు బాగా స్లీపింగ్లో ఉంటారు కనుక బాగా అబ్జర్వ్ అయ్యి మంచి రిజల్ట్ ఉంటుంది. సో చిన్నపిల్లలకి క్లైమేట్ చేంజ్ అయినప్పుడు ఇలా చేశారంటే మంచి రిజల్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మీరు ట్రై చేయండి, కంపల్సరీ రిజల్ట్ ఉంటుంది. అట్లాగే జలుబు దగ్గు చేసినప్పుడు కంపల్సరిగా మస్ట్ అండ్ షుడ్గా పిల్లలకి గోరువెచ్చటి నీటినే తాగించాలండి. ఎట్లాంటి అస్సలు చల్లటి నీళ్ళు అస్సలు యూజ్ చేయకూడదు అనమాట. మీకు కనుక నచ్చితే మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఇప్పుడు గోరువెచ్చగా అయిపోయిందనమాట. ఇంకా నేను ఇలా అప్లై చేసేసి నైట్ టైంలో పడుకున్న తర్వాత పిల్లలకి ఇంకా ఛాతి పైన, వెనక వీపు భాగాన, అరిచేతులు, అరికాళ్ళు, ఫోర్ హెడ్కి అంతా బాగా అప్లై చేసేయాలి. మంచి రిజల్ట్ ఉంటుంది. ఇవి మంచి స్మెల్ కూడా ఉంటుంది, పిల్లలకి ఊపిరి కానీ అంతా కూడా బాగా అందుతుందనమాట. మీరు కూడా తప్పకుండా ఇలాగే ట్రై చేయండి. అలాగే పడుకునేటప్పుడు ఇంట్లో తమలపాకులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ తమలపాకులకి చక్కగా ఈ విధంగా నీట్గా తుడిచేసేసి పైన ఏమైనా డస్ట్ ఉంటే వాటిపైన విక్స్ ఉంటుంది కదండి, విక్స్ కొంచెం పైన అప్లై చేయాలి. ఈ తమలపాకుల పైన విక్స్ అప్లై చేసేసి వాళ్ళు పడుకునేటప్పుడు తలపైన అలాగే పొట్ట భాగాన ఈ తమలపాకు పెట్టేసినట్లయితే వేడి బాగా దీనికి తమలపాకుకి మంచిగా పీల్చేస్తుంది అనమాట. మార్నింగ్ లేచేసరికి ఈ తమలపాకు వాడిపోయి ఉంటుందండి, అంటే వేడి అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇది కూడా Best Result అండి, మీరు ఒకసారి ట్రై చేయండి. తెలియని వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను. ఇవి నాకు తెలిసిన ఒక సిస్టర్ అయితే నాకు ఇన్ఫామ్ చేశారు. సో నేను తెలుసుకుని మీతో కూడా షేర్ చేయాలనిపించింది, అందుకే షేర్ చేశాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని పోస్ట్ చేశాను. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ హెల్దీ టిప్స్ మీరు కూడా ఫాలో అవ్వండి. Thank you for watching. నేను మీ స్వరాజ్ లక్ష్మి. Bye friends.